గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను వెల్కమ్ టు ఐడ్రీ మీడియా సో కరోనరీ కాల్షియం టెస్ట్ ఇదేంటంటే గుండెపోటు వస్తుందా రాదా అని తెలిపే పరీక్ష అనమాట సో దీని గురించి నా పూర్తి వివరాలు తెలుసుకుందాం ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ ముఖర్జీ గారు ఫ్రమ్ పల్సార్ సెంటర్ డాక్టర్ గారు నమస్తే డాక్టర్ గారు అంటే ఈసీజీఎంట ఇలాంటివి తెలుసుకొని కరోనరీ కాల్షియం టెస్ట్ సో దీనివల్ల ఏంటంటే ముందే గుండె పుట్ట వస్తుందా తెలుసుకోవచ్చు అంటున్నారు అది ఎలాగ డాక్టర్ గారు ఇది సిటీ కరోనరీ కాల్షియం స్కోరింగ్ అంటారండి టెస్ట్ని ఎప్పుడైతే మనకి రక్తనాళాలు గుండెకి సంబంధించిన రక్తనాళాలు ఉంటే రక్తనాళాల్లో యూజువల్ గా కాల్షియం ఉండదు కానీ మనకి కాల్షియం డిపాజిట్ అవుతుంది అని అంటే అర్థం ఏంటంటే లోపల బ్లాక్స్ ఉండే అవకాశం ఉంది అని అంటే కొంత కొంత కొలెస్ట్రాల్ బ్లాక్ ఫామ్ అవడం అయిన తర్వాత దాంట్లోపల కాల్షియం డిపాజిట్ అవుతూ ఉంటుంది అందుకని చెప్పి మనం సిటీ స్కాన్ చేసి ఆ కాల్షియం ఉందో కనుక మనం చూసినట్లయితే ఒకవేళ ఆ కాల్షియం కనుక అక్కడ కనపడుతుంటే రక్తనాళం గోడ లోపల మనకి బ్లాక్స్ ఉండే అవకాశం ఉంది అని తెలుస్తుంది అనమాట ఇది ఈ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ట్రెడ్మిల్కి లాంటి ఇన్ఫర్మేషనే వస్తుంది అంటే ట్రెడ్మిల్ చేసినప్పుడు మనం పాజిటివ్ ఉందంటే గుండె రక్తనాళల్లో బ్లాక్స్ ఉండే అవకాశం ఉంటుంది అని ఎలా చెప్తాము కాల్షియం పరీక్ష చేసినప్పుడు కాల్షియం ఎక్కువ ఉంటే కనుక రక్తనాళంలో బ్లాక్స్ ఉండే అవకాశం ఉంటుంది అని చెప్తాం అంటే కాల్షియం లేకుండా బ్లాక్స్ ఉండకూడదని కాదు కాల్షియం ఉన్నప్పుడు ఖచ్చితంగా బ్లాక్స్ ఉండాలని కాదు కానీ కాల్షియం ఎక్కువగా ఉంటే గుండె రక్తనాళం పరిధిలో వాళ్ళకి బ్లాక్స్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది అనేది తెలుస్తుంది అందుకని ఇది ఒక సింపుల్ టెస్ట్ కాబట్టి చేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది అంటే దీని స్కోర్ అనేది ఎలా ఉంటుంది ఇది కాల్షియం స్కోర్ నార్మల్గా జీరో ఉంటుంది అంటే ఎవరికి ఏమి ఉండదు కాల్షియం స్కోర్ జీరో ఉంటుంది కానీ ఎక్కువ ఉందనుకోండి జీరో టు హండ్రెడ్ ఉందనుకోండి అది మైల్డ్ అని పిలుస్తాం హండ్రెడ్ టు ఫోర్ హండ్రెడ్ ఉంది అనుకోండి అది మోడరేట్ అని పిలుస్తాం ఫోర్ హండ్రెడ్ దాటింది అనుకోండి సివియర్ కర్నరీ కాల్షియం ఉన్నట్టు అట్లా మనం కాల్షియం స్కోర్ ఎంత ఉంది అన్న దాని మీద బేస్ అయ్యి లోపల బ్లాక్స్ ఎంత తీవ్రంగా ఉంది అనేది తెలుస్తుంది ఓకే కాల్షియం అనేది ఎందుకు డిపాజిట్ అవుతుంది డాక్టర్ అది మెటబాలిజంలో యూజువల్గా ఏం జరుగుతుంది అంటే ముందు ఎప్పుడైతే మనకి కొలెస్ట్రాల్ బ్లాక్స్ ఫామ్ అవుతాయో ఆ కొలెస్ట్రాల్ బ్లాక్స్ ఫామ్ అయినప్పుడు ఇన్ఫ్లమేషన్ అనేది వస్తుంది అక్కడ ఆ ఇన్ఫ్లమేషన్ రావటం వల్ల దాంట్లో స్మూత్ మదుల్ సెల్స్ రావటం దాని లోపల మ్యాక్రోఫైజెస్ రావటం ఆ మ్యాక్రోఫైజెస్ లోపల కాల్షియం డిపాజిట్స్ అవటం అంటే ఎక్కడైనా సరే మనకి ఒక టిష్యూ ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు అక్కడ కాల్సిఫికేషన్ రావడం జరుగుతుంది అంటే ఇప్పుడు రక్తనాళం గోడ లోపల ఇన్ఫ్లమేషన్ వస్తుంది కాబట్టి అక్కడ కాల్షియం ఫార్మేషన్ వస్తుంది అని అర్థం అనమాట సో అందుకని మనం ఇండైరెక్ట్గా చూస్తున్నాం అది కాల్షియం రావడం అనేదాన్ని మనం కాల్షియం ఉందని చూసి లోపల బ్లాక్స్ ఉన్నాయా లేదా అని చెప్తున్నాం బట్ యాక్చువల్గా ఎట్లా అంటే బ్లాక్స్ మొదలైన తర్వాత నెమ్మదిగా అది ముందు కొలెస్ట్రాల్ ఫామ్ అయ్యి దానిపైన కాల్షియం డిపాజిట్ అయ్యి ఆ తర్వాత మనకు కాల్షియం వస్తుంది కాకపోతే రక్తనాళం గోడలో కాల్షియం అన్నంత మాత్రాన మనకి ప్రాబ్లం లేదు రక్తనాళం ల్యూమెన్లోకి అంటే లోపల ఎక్కడైతే రక్తం ప్రవహిస్తుంటుందో దాని లోపల కాల్షియం వస్తే కనుక మనకి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది అంటే ఇది జనరల్గా కాల్షియం టాబ్లెట్స్ తీసుకోవడము అలాంటి వాటి వల్ల కూడా వస్తుందంటారా అంటే నార్మల్గా ఫుడ్ ద్వారా వచ్చే కాల్షియం వల్ల మాత్రం కర్నర్యాటర్ కాల్షియం పెరగదు అంటే మనం ఫుడ్ లోపల మనం పాలు కానివ్వండి లేకపోతే కూరగాయలు కానివ్వండి వీటిల్లో తీసుకున్నాం లేకపోతే మీట్ కానివ్వండి తీసుకుని కాల్షియం సోర్సెస్ వస్తున్నాయి సో ఇలా మనకి కాల్షియం వచ్చింది దాన్ని బట్టి అది రక్తనాళ రక్తనాళం లోపల కాల్షియం డిపాజిట్స్ పెరగవు అయితే కొంత రీసెర్చ్ ఏం చెప్తుందంటే కాల్షియం మనం సప్లిమెంట్స్ తీసుకున్నాం అనుకోండి ఎస్పెషల్లీ మగవాళ్ళలో ఎక్కువ సప్లిమెంట్స్ తీసుకుంటే కాల్షియం కొన్నిసార్లు అది గుండె రక్తనాళల్లో కూడా డిపాజిట్ అయ్యే అవకాశం ఉంది అని చెప్తుంది అందుకని కాల్షియం డిపాజిట్స్ ఎక్కువగా ఫామ్ అవుతున్నాయి అంటే ఒకవేళ కాల్షియం సప్లిమెంట్స్ తీసుకుంటుంటే ఆపేయడం బెటర్ బట్ నార్మల్గా ఫుడ్ ఇన్టేక్ కాల్షియం తీసుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు జనరల్ జనరల్గా మనం ఓవర్ దాంట్లో అంటే కాల్షియం గురించి చాలా రీసెర్చ్ జరిగిందండి జరిగినప్పుడు వాళ్ళకి తెలిసింది ఏంటంటే పోస్ట్ మెనోపాజల్ విమెన్ అంటే ఋతుస్రావం ఆగిపోయిన తర్వాత లేడీస్ లో మేరకు కాల్షియం సప్లిమెంటేషన్ అవసరం ఉండొచ్చు అట్లానే అవసరం లేకుండా కాల్షియం సప్లిమెంటేషన్ ఎస్పెషల్లీ మగవాళ్ళల్లో ప్రాబ్లం అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుందని ముందే గమనించారు కాకపోతే ఈ కరోనరీ ఆర్టరీ కాల్షియంకి దానికి లింక్ గమనించింది మాత్రం ఈ మంచిది కాబట్టి మనం సప్లిమెంట్స్ ఖచ్చితంగా అవసరం ఉంటే మనకి కాల్షియం డెఫిషియన్సీ ఉంటే కాల్షియం తీసుకోవాలి కానీ ఊరికే ఏదో నొప్పులు ఉన్నాయి దానికోసం కాల్షియం వేసుకోవటం అనేది కరెక్ట్ కాదు అది కాకుండా కాల్షియం ని మనం విటమిన్ డి వేసిన ప్రతిసారి వేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు విటమిన్ డి వేసినప్పుడు దాంతోపాటు గా కాల్షియం కూడా వేసుకుంటుంటారు అలా వేసుకోవాల్సిన అవసరం లేదు కాల్షియం ఉంటే కాల్షియం వేసుకోవాలి అబ్జార్షన్ ఉండదు అని చెప్తూ ఉంటారు డాక్టర్ గారు అబ్జార్షన్ ఉండదు కానీ ఈ రకమైన గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఏ మనం ఈ అనేది చూస్తాము అంటే ఎప్పుడైతే మనకి వాళ్ళకి పేషెంట్కి సింటమ్స్ కానీ లేకపోతే రిస్క్ ఫ్యాక్టర్స్ కానీ లేకపోతే నాన్ ఇన్వేజివ్ టెస్టింగ్లో కానీ వీటిల్లో డిఫరెన్స్ ఉన్నప్పుడు సిటీ కాల్షియం స్కోరింగ్ చేస్తాం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకళ్ళు గుండె జబ్బు ఉందా లేదా అని చూసుకుంటున్నారు వాళ్ళకి బీపీ లేదు షుగర్ లేదు సిమ్టమ్స్ లేవు అంటే చెస్ పెయిన్ లేదు రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు బట్ టీఎంపి చేసినప్పుడు టీఎంటీ కొంత పాజిటివ్ వచ్చింది ఇట్లా డిస్కార్డెంట్ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఒకసారి సిటీ కాల్షియం స్కోర్ చేసుకుంటే కాల్షియం స్కోర్ జీరో ఉంటే మనం దానికి రీ అయ్యే అవకాశం ఉంటుంది అట్లా కాకుండా మీకు సిమ్టమ్స్ ఎక్కువ ఉన్నాయి డయాబెటీస్ అంటే చెస్ట్ పెయిన్ వస్తుంది బట్ రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు నాన్ ఇన్విజ్ టెస్టింగ్ నెగిటివ్ ఉంది అంటే కానీ నింపు వస్తూ ఉంది అలాంటి వాళ్ళు సిటీ కాల్షియం ఎందుకంటే కాల్షియం స్కోరింగ్ మీకు కాస్ట్ కూడా చాలా తక్కువ వెయ్యి రూపాయలలో చేస్తారు అది దానికి రేడియేషన్ కూడా చాలా తక్కువ ఉంటుంది ఎక్స్రే కన్నా కొంచెం ఎక్కువ కానీ రెగ్యులర్ సిటీ ఆంజియోగ్రామ్ కన్నా తక్కువ అనమాట సో ఆ సిటీ కాల్షియం స్కోర్ చేసుకోవటం కూడా ఇమీడియట్గా రిజల్ట్ వస్తుంది దానికి ఫుడ్ తినకూడదని కానీ లేకపోతే హార్ట్ రేట్ ఎక్కువ ఉండకూడదని కానీ ఇట్లాంటి నియమాలు ఏమీ లేవు మీరు వెళ్ళొచ్చు వెళ్ళగానే ఒక పది నిమిషాల్లో కాల్షియం స్కోరింగ్ అయిపోతుంది ఇమీడియట్గా మనకి ప్రాబ్లం ఉందా లేదా అనే విషయం తెలిసిపోతుంది అయితే ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కాల్షియం స్కోరు ఎక్కువగా ఉన్నప్పుడు పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు ఇది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఇప్పుడు కాల్షియం స్కోరు అనేక డయాగ్నోస్టిక్ సెంటర్స్లో చేస్తున్నారు ఇది చాలా ఈజీగా చేస్తున్నారు సింపుల్ టెస్ట్ కాబట్టి తక్కువ ఖర్చులు అయిపోతుంది కాబట్టి అందరూ చేసుకుంటున్నారు సో ఇలా చేసుకున్నప్పుడు పొరపాటున కాల్షియం స్కోర్ ఎక్కువ వస్తే ఫస్ట్ థింగ్ ప్యానిక్ అవ్వద్దు కాల్షియం స్కోర్ ఎక్కువ ఉంటే హార్ట్ అటాక్ ఖచ్చితంగా వస్తుందని కాదు ఇన్ఫ్యాక్ట్ బాగా కాల్షియం ఎక్కువ ఉందనుకోండి కొంత రెండు వేలు కూడా ఉంటుంది సో రెండు వేలు ఉన్నవాళ్ళు రాత్రి అంతా నిద్రపోరు ఇంకా టెన్షన్ పడింది వణుకుతో మరుసటి రోజు అట్లాంటి వాళ్ళు అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు కాల్షియం బాగా ఎక్కువ ఉంటే రక్తనాళంలో బ్లాక్స్ ఉన్నాయేమని మనం అనుమానించాలి తప్ప ఆ బ్లాక్స్ రప్చర్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది మనకి అటాక్ ఎప్పుడు వస్తుంది బ్లాక్స్ రప్చర్ అయ్యి అది కంప్లీట్గా రక్తనాళం మొత్తం మూసుకుపోయినప్పుడు వస్తాయి సో అట్లా ఒక బ్లాక్ లోపల కాల్షియం ఉంటే కనుక అది బ్లాక్ రప్చర్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ కాల్షియం స్కోర్ ఉన్నంత మాత్రాన మనం భయపడి ఇమీడియట్గా హాస్పిటల్కి పరిగెత్తాల్సిన అవసరం లేదు కానీ మీకు నెప్పు వస్తూ ప్లస్ కాల్షియం స్కోర్ ఎక్కువ ఉందంటే దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు ఇమీడియట్గా వెళ్ళి చూపించుకోండి బట్ ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు యూజువల్గా హండ్రెడ్ లోపలు ఉంటే కనుక దానికి ఏమి యాంజోగ్రామ్ అది నేను చేయము బట్ హండ్రెడ్ దాటిందంటే ఒకసారి చెక్ చేసుకొని చూసుకోవటం మంచిది ఫోర్ హండ్రెడ్ దాటిందంటే ఖచ్చితంగా ఒకసారి చేసుకుంటే మంచిది అంతేగాని ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు ఈ ఈ టెస్ట్ యొక్క ఇంపార్టెన్స్ ని ముందే తెలుసుకుంటే కనుక పానిక్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది సిటీ కాల్షియంస్ స్కాన్ అంటారు దీన్ని సిటీ కరోనరీ కాల్షియం స్కోరింగ్ ఓకే మూడు సీలు ఒక ఎస్ ఎస్ జనరల్ గా అయితే దీన్ని చేసుకోవడానికి ఎలాంటి నియమాలు పాటించడం అవసరం లేదు అని అంటే ఫాస్టింగ్లో చేసుకోవాలి అలాంటి ఏం లేదు ఎవరికైనా పెయిన్ వస్తుంది ఈసీజీ లాగా దీన్ని కూడా తీసుకుంటే మంచిదంటారు డాక్టర్ గారు అట్లా కాదు అదేంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు చెస్ట్ పెయిన్ వస్తూ ఇది హార్ట్ అటాక్ కాదా అని నిర్ధారించడానికి కాల్షియం స్కోర్ పనికిరా ఇదేంటంటే ఇప్పుడు మీకు చెస్ పెయిన్ వస్తుంది అప్పుడు మనం ఈసీజీ తీసుకోవడం టూడియోకో చేసుకోవడం ట్రోపనింగ్ చేసుకోవడం అవసరమైతే తర్వాత ట్రెడ్మిల్ చేసుకోవడం ఇలాంటి పెయిన్ వస్తుంటే బట్ మనం అసలు రిస్క్ ఎట్లా ఉందో తెలుసుకోవాలి మనకి అప్పుడప్పుడు నొప్పి వస్తా ఉంది పోతా ఉంది ఇప్పుడు నొప్పి లేదు మనం ఒకసారి రిస్క్ ఎంత ఉంది మనకి మనకు వస్తారని చెప్పి ఇది గుండెకి సంబంధించింది కాదేమో ఒకసారి చూసుకోవడానికి ఉందనుకోండి అప్పుడు పోయి కాల్షియం చేసుకోవచ్చు అంటే రొటీన్ గా మనం కాల్షియం స్కోర్ చేసుకుని రిస్క్ తెలుసుకోవడానికి తప్ప ఇది నిప్పున్నప్పుడు చేసుకునే పరీక్ష కాదు నిప్పున్నప్పుడు చేసుకునే పరీక్షలు వేరే ఉంటాయి ఉన్న నొప్పి ఇది గుండెదే కాదా అనేది కాల్షియం స్కోర్ చెప్పదు కాకపోతే లోపల అసలు మనకి వేరే రకంగా కూడా మనకి అసలు బ్లాక్స్ ఉన్నాయా లేదా అనేది మనం తెలుసు ఎందుకంటే నొప్పున్నప్పుడు ఏంటంటే కొంతమందికి కాల్షియం జీరో ఉండి కూడా లోపల ప్రాబ్లం ఉండొచ్చు కొంతమందికి కాల్షియం ఎక్కువ ఉండి కూడా లోపల ప్రాబ్లం లేకపోవచ్చు అందుకని నెప్పు ఉంటే చేసుకోవాల్సిన పరీక్షలు వేరే ఉంటాయి అవి ఈ కాల్షియం స్కొర అనేది నెప్పు ఉన్నప్పుడు చేసుకునేది కాదు అసలు ఇప్పుడు నేను కంఫర్టబుల్ ఉన్నాను ఊరికే అక్కడ ఒకటి పడిపోయారు మన ఇప్పుడు పదిహేడు ఏళ్ల వ్యక్తి చైనీస్ షట్లర్ పడిపోయాడు అని ఇండోనేషియాలో చనిపోయాడని మనం మొన్న బ్యాంకులో ఒక ఆయన కూర్చొని కూర్చొని ముప్పై ఏళ్ల వ్యక్తి చనిపోయాడని ఇట్లాంటి న్యూస్లు విన్నాం మనకు అసలు గుండెకు ప్రాబ్లం ఉందా లేదా అని చూసుకున్నాం మనం అంతకుముందు ఎక్కువ చేయించుకున్నాం టీఎంటీ చేయించుకున్నాం అంత బాగుంది అయినా కూడా ఒక కొంత అనుమానం ఉంది ఒకసారి సిటీ కాల్షియం స్కోరింగ్ చేయించుకుంటే మంచిది అట్లా కాకుండా డాక్టర్ చెప్పారు ఒకసారి మీకు కొంత కాల్షియం స్కోర్ చేయించుకుంటే మంచిదని చేయించుకుంటే మంచిది కాబట్టి డాక్టర్ అడ్వైజ్ లేకుండా మనం సిటీ కాల్షియం స్కోర్ చేయించుకుంటే ప్యానిక్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది ఒకసారి కనుక విపరీతమైన ప్యానిక్ లోకి వెళ్ళిపోతే ఆ తర్వాత లైఫ్ లాంగ్ ఎప్పుడు కంప్లీట్ గా నార్మల్ కారు సో ఎక్స్ట్రీమ్ పానిక్ గురయ్యారనుకోండి ఆ తర్వాత అది ఒక ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ లాగా ఉండిపోతుంది కాబట్టి డాక్టర్ పర్యవేక్షణలో చేయించుకుంటే ఏంటి దీనికి ఎంత ఉంటే ఎంత అని తెలుసుకుని వెళ్ళి చేసుకోవటం ఎప్పుడు సేఫ్ సో డిపాజిట్స్ ఉన్నాయని తెలిసింది వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటాయి అంటే కాల్షియం డిపాజిట్స్ ఒకసారి ఫామ్ అయిన తర్వాత అవి మెడిసిన్స్ తో తగ్గే అవకాశం చాలా తక్కువ అయితే మనం ఇది చేయించుకున్నప్పుడు మరి ఏంటి అంటే ఒకవేళ మైల్డ్గా ఉన్నాయంటే కొంత కొలెస్ట్రాల్కి సంబంధించిన ప్లా వేసుకుంటూ మన లైఫ్ స్టైల్ని పూర్తిగా మనం క్రమబద్ధీకరించుకోవాలి మనం ఫుడ్ విషయంలో కానివ్వండి ఎక్సర్సైజ్ విషయంలో కానివ్వండి స్ట్రెస్ విషయంలో కానివ్వండి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటే గుండెకి సంబంధించిన నార్మల్ జాగ్రత్తలు ఏం తీసుకుంటామో ఒకవేళ కాల్షియం స్కోర్ ఫిఫ్టీ ఉందనుకోండి మనం ఈ జాగ్రత్తలు అన్నీ తీసుకుంటే సరిపోతుంది ఒకవేళ హండ్రెడ్గా దాటింది లేకపోతే ఫోర్ హండ్రెడ్ దాటింది అప్పుడు మనం ఒకసారి యాంజోగ్రామ్ చేసి చూసుకోవాలి చాలామంది అడుగుతుంటారు ఈ కాల్షియం తగ్గించడానికి మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా అని ఉండవు కాల్షియం తగ్గడానికి మెడిసిన్స్ ఉండవు ఇన్ఫ్యాక్ట్ మనం ఇప్పుడు స్టాటిన్ లాంటివి వేసుకుంటే కొన్నిసార్లు కాల్షియం పెరిగే అవకాశం ఉంటుంది కానీ కాల్షియం ఎక్కువ ఉండటం వల్ల అండర్లైన్ బ్లాక్స్ ఉండటం వల్ల వచ్చే హార్ట్ అటాక్లు తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి కాల్షియం స్కోర్ ఎక్కువ ఉంటే మనం స్టాటిన్ మెడిసిన్స్ వాడుతూ ఉంటాం అయితే కాల్షియం స్కోర్ తగ్గడానికి కే టూ మెడిసిన్స్ ఉపయోగపడతాయని కొంత లిటరేచర్లో ఉంది అదే విటమిన్ కే టూ అనేది వాడచ్చు అని అయితే కే టూ అనేది ఎట్లా అంటే మామూలుగా విటమిన్స్లో కే వన్ ఉంటుంది కే టూ ఉంటుంది కే త్రీ ఉంటుంది కే త్రీ అనేది ఏంటంటే సింథటిక్ విటమిన్ అది జస్ట్ మనం సప్లిమెంటేషన్కి ఇవ్వడానికి వాడుకుంటాం ఈ కే వన్ కేటు రెండు రకాలుగా ఉంటాయి కే వన్ అనేది నార్మల్గా మన లీఫీ వెజిటబుల్స్లో కానివ్వండి వీటిలో ఉంటుంది కేటు అనేది బాగా కొంచెం రేర్గా ఉంటుంది మన జపనీస్ ఫుడ్ ఉంటుంది నాటో అంటారు అనమాట అలాంటి ఫర్మెంటెడ్ సోయాబీన్స్ అవి వాటిల్లో కేటు ఉంటుంది సో ఈ కేటు అనే దాన్ని తీసుకుంటే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అనేది ఇప్పుడు దాకా ఉంది కార్డియోవాస్కులర్ బెనిఫిట్స్ కూడా ఉండొచ్చు అని ఇన్ఫ్యాక్ట్ అయోటిక్ స్టీనోసిస్ అనే ఒక కండిషన్లో ఈ కే టూ అనే దాన్ని సప్లిమెంట్ చేసినప్పుడు కాల్షియం ప్రోగ్రెషన్ అయితే తగ్గిందండి కాల్షియం డిపాజిట్ అయ్యే అవకాశం తగ్గింది మేరకు కాల్షియం తగ్గే అవకాశం ఉంటుందని తెలిసింది ఇప్పుడైతే డానిష్ కాల్షియం స్టడీ అనేది ఒకటి చేస్తున్నారు వాళ్ళు విటమిన్ కే ఇచ్చి చూస్తున్నారు సో చేసినప్పుడు ఏదన్నా కాల్షియం స్కోర్ తగ్గుతుందో లేదో మనం ఇంకా వేచి చూడాల్సిన అవసరం ఉంది ఇప్పుడు దాకైతే మనకి ఉన్న ప్రాబ్లంలో కాల్షియంని మనం అంటే సప్లిమెంట్స్ తీసుకోవడం మానేస్తే సరిపోతుంది కానీ మనం తీసుకునే ఆహార పదార్థాల కాల్షియం ఉన్నా పర్వాలేదు దానికి సంబంధించి మెడిసిన్స్ అంటూ ఇంకా విడిగా కాల్షియం కోసం కాకుండా గుండె జబ్బును తగ్గించుకునే మెడిసిన్స్ వాడుకోవటం గుండె జబ్బు రాకుండా నివారించుకోవాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది ఎస్ ఖచ్చితంగా డాక్టర్ గారు ప్రత్యేకంగా ఈ కాల్షియం డిపాజిట్సే ఉన్నాయి అన్న వ్యక్తికి సో ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి అలాంటప్పుడు టెస్ట్కి వెళ్ళాలని ఉంటుందా అట్లా లక్షణాలు అంటే ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ పెయిన్స్ చెస్ట్ పెయిన్స్ కానీ ఆయాసం కానీ అట్లా వస్తున్నాయి మిగతా నాన్ యూజివ్ టెస్టులలో ఏమీ పెద్దగా తెలియలేదు అప్పుడు డాక్టర్ సలహాతో ఒకవేళ కాల్షియం స్కోర్ చేయించుకుంటే మంచిది కాల్షియం వల్ల సింటమ్స్ ఉండవు ఇప్పుడు లోపల రెండు వేలు కాల్షియం ఉన్నా కూడా ఏమీ లేదు నార్మల్గానే తిరుగుతూ ఉంటారు కాబట్టి మనం కాల్షియం ఉంటే సింటమ్స్ అంటే వంద ఉంది ఇంత సింటమ్స్ ఉంటాయి ఫోర్ హండ్రెడ్ ఉంది ఇట్లా ఉంటాయి అనే సింటమ్స్ ఏ విధంగానూ ఉండవు కాల్షియం యూజువల్గా అసిమ్టమాటిక్గా ఉంటుంది అదేమి దానివల్ల ఏమీ సింటమ్స్ రావు ఎప్పుడు ప్రాణాపాయం ఉంటుంది డాక్టర్ గారు అంటే కాల్షియం వలన లోపల ఎక్కువ కనుక బ్లాక్స్ ఉండి అవి మనం ప్రాబ్లం క్రియేట్ చేస్తుంటాయి ఎస్పెషల్లీ నడిస్తే ఛాతిలో బరువుగా అనిపించడం ఛాతిలో మంటగా అనిపించడం ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు ఎస్పెషల్లీ కాల్షియం ఎక్కువ ఉంది అంటే మనం ఖచ్చితంగా ఇమీడియట్గా దాన్ని ట్రీట్ చేసుకోవాలి సరే యాంజోగ్రామ్ చేసుకొని బ్లాక్స్ ఏమైనా ఉంటే వాటిని తొలగించుకోవాలి ఓకే ఇలాంటి ఇష్యూస్ రాకూడదంటే మన లైఫ్ స్టైల్ అనేది సక్రమంగా ఉండాలి సో ఏదైనా కానీ న్యాచురల్ వేస్లో మనం కాల్షియం అనేది మన బాడీకి తీసుకోవాల్సి ఉంటుంది ఎస్ ఖచ్చితంగా డాక్టర్ గారు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయకుండా ఎలా పడితే అలా కాల్షియం కూడా తీసుకోకూడదు అదే సప్లిమెంట్ అని అందరు తీసుకుంటూ ఉంటారు సో జనరల్గా కొన్ని కొన్ని డైట్స్లో కూడా ఈజీగా ఇచ్చేస్తూ ఉంటారు దానివల్ల కాంప్లికేషన్స్ కూడా చాలానే వస్తున్నాయి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు and for more videos please subscribe to i please subscribe to i dream please subscribe i and please subscribe to i for more videos subscribe to i please like share and subscribe to the channel congratulations i dream subscribe to i subscribe, so, subscribe to iDream. so subscribe to iDream media i ki i dream team andar ki huge congratulations please subscribe iDream media please subscribe to i subscribe i dream please subscribe to i హై డ్రీమ్ అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్